హలో హై వ్యూవర్స్, ఈ రోజు నేను మీ ముందుకి Concrete Utopia అనే కొరియన్ మూవీతో వచ్చాను. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. సో లేట్ చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ యొక్క స్టార్టింగ్ సీన్ లో అపార్ట్మెంట్స్ అన్నిటిని చూపిస్తారు. చిన్న ప్లేస్ లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ని కట్టి అక్కడి జనాలకు అక్కడే ఉండేలా ఆ ఇళ్ళని ఇస్తారు. జనరేషన్స్ మారే కొద్దీ అపార్ట్మెంట్స్ వైపు అందరూ మొగ్గు చూపించేసరికి అపార్ట్మెంట్ అనే కల్చర్ బాగా పెరిగిపోయింది. చాలా క్లాస్ గా కడుతున్నారు కూడా. అలాంటి సిటీలో ఒక్కసారిగా పెద్ద భూకంపం వచ్చి అన్ని ఇల్లు కూలిపోతాయి. కట్ చేస్తే ఒక కపుల్స్ ని చూపిస్తారు. వాళ్ళే హీరో అండ్ హీరోయిన్. హీరో నిద్రలేచి వరండాకి వచ్చి చూస్తే అన్ని బిల్డింగ్స్ కూలిపోయి ఉంటాయి. అంటే నైట్ లో భూకంపం వచ్చుంటుంది. కిందకి వెళ్లి చూస్తే అంతా స్తంభించిపోయి ఉంటుంది. ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా ఎవరు రెస్పాండ్ అవ్వరు. ఆ బిల్డింగ్ లో ఉన్న ప్రజలు కాకుండా బయట నివసిస్తున్న ప్రజలు ఇల్లు పోయిందని అందరూ వీళ్ళ అపార్ట్మెంట్ లోకి రావడానికి ట్రై చేస్తుంటారు. హీరో మాత్రం ఇంటికి ఎలాగోలా వాటర్ అండ్ కొంచెం తినడానికి ఫుడ్ తీసుకొచ్చేస్తాడు. లాస్ట్ వీకే ఇంటికి కావాల్సింది తెచ్చుకొని ఉంటే బాగుండేది, ఇప్పుడు మన దగ్గర ఉన్నది వన్ వీక్ కి కూడా సరిపోదు అని ఫీల్ అవుతూ ఉంటాడు. కట్ చేస్తే అక్కడ చాలా మంది ప్రజలు ఇల్లు కోల్పోయి చనిపోతే ఇంకొంతమంది చలికి చనిపోతుంటారు. హీరో ఇంటి డోర్ ఒకరు కొడతారు. చూస్తే ఒక లేడీ అడుక్కుంటుంది, ప్లీజ్ అండి మీ ఇంట్లో ఉంటాను, నాకు చిన్న బాబు కూడా ఉన్నాడు అని రిక్వెస్ట్ చేసుకుంటే హీరోయిన్ సరే అని లోపలికి రానిస్తుంది. నెక్స్ట్ డే ఫుడ్ కోసం బయటికి వెళ్తాడు హీరో. ఒక ప్లేస్ లో ఏదైనా యూజ్ చేసే ప్రోడక్ట్ ఇస్తే ఫుడ్ ఇస్తారు. కానీ హీరోకి అది తెలియక మనీ ఇస్తే మనీ తీసుకోము అంటారు. ఇంకా అలా అనేసరికి తన వాచ్ ఇచ్చి ఒక చిన్న బాక్స్ లో మ్యాంగో స్లైసెస్ తీసుకొస్తాడు. ఇంటికి వచ్చి హీరోయిన్ కి కళ్ళతో సైగ చేసి రూమ్ లోకి రమ్మంటాడు తినడానికి. అప్పుడు హీరోయిన్ చెప్తుంది వాళ్ళకి కూడా ఇస్తాము అని. అందుకు హీరో ఇలా చెప్తాడు, ఇలాంటి ఫుడ్ దొరకడమే చాలా కష్టం, అది ఈ టైంలో, అలాంటిది ఇప్పుడు మనకు దొరికింది, ఇంకా ఇలాంటివి మనం తింటామో లేదో తిను, అయినా ఇప్పటికే వాళ్ళు మన ఫుడ్ ని తింటున్నారు, ఏం కాదులే నువ్వు తిను అని తినిపిస్తాడు. అలా వాళ్ళు కిస్ పెట్టుకోవడానికి దగ్గరకు వచ్చేసరికి అంతలో ఆ చిన్న పిల్లోడు డోర్ ఓపెన్ చేస్తాడు. ఆ లేడీ వచ్చి లంచ్ టైం అవుతుంది కదా, ఏం వండుదాం అని అడుగుతుంది. ఆ పిల్లవాడు ఏమో ఆ బాక్స్ నే చూస్తాడు. ఇక ఏం చేయలేక అది ఆ చిన్న పిల్లవాడికి ఇస్తారు. హీరో హీరోయిన్ ఇద్దరు బయటికి వెళ్దామని దిగి వస్తుండగా ఒక ఇంట్లో నుంచి ఒకరిని కత్తితో పొడిచి బయటికి తోసేస్తారు. అది చూసి హీరోయిన్ ఫస్ట్ ఎయిడ్ చేయడానికి వస్తుంది. ఎందుకంటే హీరోయిన్ ఒక నర్స్. అంతలో వాళ్ళు ఉన్న ఇంటి పక్కనే ఉన్న ఇంట్లో పొగలు వస్తుంది. అలా రాగానే ఒక్కసారిగా బ్లాస్ట్ అవుతుంది. వెంటనే ఒకడు వచ్చి ఆ ఇంట్లోకి వెళ్లి మంటలు ఆపుతాడు. మన హీరోని కూడా హెల్ప్ చేయమంటే హీరో భయపడుతూ హెల్ప్ చేస్తాడు. అది చూసి తనని ఆ అపార్ట్మెంట్ అసోసియేషన్ హెడ్ మెచ్చుకుంటుంది. సరే మీరు ఏ ఫ్లోర్ లో ఉంటారు అని అడగ్గా వాడు చెప్పేలోపు ఇంకొకడు నీది నైన్త్ ఫ్లోర్ కదా, నేను అదే ఫ్లోర్ లో ఉంటాను అని చెప్పి అందరూ వెళ్ళిపోతారు. కట్ చేస్తే హౌస్ ఓనర్స్ అందరూ ఒక ఇంట్లో మీటింగ్ పెట్టుకుంటారు. అందులో హీరో హీరోయిన్ కూడా ఉంటారు. వాళ్ళు ఆ ఇంటిని ఓన్ గా కొనుక్కొని ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళలో కొందరు ఇలా అంటారు, మనం బయట ఉన్న జనాలను మన అపార్ట్మెంట్ లోకి పిలుచుకొని రావడం మాకు నచ్చడం లేదు అని. ఎందుకంటే నేను ఈ అపార్ట్మెంట్ తీసుకోవడానికి ట్వంటీ ఇయర్స్ అయింది, అలా తీసుకొని వీళ్ళకి ఇవ్వాలా కుదరదు అని అంటారు. బట్ కొందరు ఏమయ్యా ఇలాంటి సిచ్యువేషన్ నీకు జరిగితే నువ్వు అలా థింక్ చేస్తావా అని అడుగుతారు. ఆ అపార్ట్మెంట్ హెడ్ ఏమంటుందంటే, ఇవంతా కాదండి, మనలో ఒక లీడర్ని మనమే ఎంచుకుందాం, అతను ఏం చెప్తాడో అదే చేద్దాం అని మంటలు ఆర్పిన అతన్ని చూపిస్తుంది. తర్వాత ఎంచుకున్న ఆ లీడర్ ఎలక్షన్ మెథడ్ లో డిసిషన్ తీసుకుందాం అని చెప్పి అందరికి టూ స్టోన్స్ ఇస్తారు. ఒకటి వైట్ అండ్ ఒకటి బ్లాక్. వైట్ అంటే వెళ్ళగొడదామని అండ్ బ్లాక్ అంటే బయట వాళ్ళకి హెల్ప్ చేద్దామని. ఓటింగ్ అయిపోయాక చూస్తే అంతా వైటే ఉంటుంది, కొన్ని మాత్రమే బ్లాక్ ఉంటాయి. ఏం చేద్దామని ఆ లీడర్ని అడిగితే నేను ప్లాన్ వేసి మీకు చెప్తా అని అందరినీ పంపించేస్తాడు. హీరోని హీరోయిన్ అడుగుతుంది, నువ్వు ఏ కలర్ స్టోన్ వేసావని. హీరో ఏం చెప్పడు, ఎందుకంటే అసోసియేషన్ వాళ్ళు ఒక రూల్ పెడతారు, వాళ్ళ భార్యలతో కూడా చెప్పకూడదు అని. అదే చెప్తూ ఉండగా అంతలో చిన్నపిల్లవాడికి బాత్రూమ్ వస్తుంది అని హీరోయిన్ తీసుకెళ్తుంది. హీరో వాడి చేతులు చూసుకుంటాడు. అరచేతుల్లో గాయాలై ఉంటాయి. అవి చూపిస్తూ ఇంకా ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. అంటే అది భూకంపం రాకముందు అన్నమాట. ఒక వెహికల్ బోర్ల పడిపోయి ఉంటుంది. ఒక అమ్మాయి ఆ వెహికల్ కింద ఇరుక్కుపోతుంది. అక్కడ అందరూ కాపాడుతూ ఉంటారు. అందులో హీరో కూడా ఉంటాడు. అప్పుడు ఒక్కొక్కడు వెనకాల వచ్చే భూకంపం చూసి పారిపోతూ ఉంటారు. బట్ దాన్ని హీరో అబ్జర్వ్ చేస్తున్నాడు. హీరో చాలా వరకు ట్రై చేస్తుంటాడు, అయినా తనని కాపాడడం కుదరదు. ఎందుకంటే ఒకడి వల్ల ఆ వ్యాన్ని లిఫ్ట్ చేయడం కుదరదు కాబట్టి. ఎందుకు అందరూ వెళ్లిపోయారు అని హీరో వెనక్కి తిరిగి చూస్తే భూకంపం వస్తుంది. అది చూసిన వెంటనే కాపాడడం వదిలేసి వెళ్లి తన కారులో కూర్చుంటాడు. అంతలో గట్టిగా గాలి రావడంతో ఆ వెహికల్ పక్కకు వెళ్లిపోతుంది. ఆ లేడీ బతికిపోతుంది. సరే అని వెళ్లి తనని కాపాడదాం అనుకుంటాడు. బట్ ఆ డిజాస్టర్ వచ్చేస్తుంది. తనని కాపాడలేకపోతాడు. కానీ హీరో ఎలాగోలా బతికి బయటపడతాడు. కట్ చేస్తే ప్రెజెంట్ ని చూపిస్తారు. ఆ లీడర్ వచ్చి హీరోని అడుగుతాడు, నువ్వు ఎక్స్ ఆర్మీ కదా, నాకన్నా నువ్వే బాగా హ్యాండిల్ చేస్తావు, అంతేకాకుండా మనకు కొన్ని వెపన్స్ కూడా కావాలి అని అడుగుతాడు. అంటే అక్కడి జనాలను కొంచెం వైలెంట్ గా పంపాలని అనుకుంటారు. అందరూ మీటింగ్ పెట్టి దీని గురించి మాట్లాడుకుంటారు. అక్కడ ఉన్న వాళ్ళలో ఆల్మోస్ట్ అందరూ ఎక్స్ ఆర్మీ వాళ్ళే. నెక్స్ట్ డే మార్నింగ్ అవుటర్స్ ని అందరినీ బయటికి రప్పిస్తారు. వాళ్ళకి ఏం చెప్పుంటారంటే మీకు సపరేట్ గా ఇల్లు ఇస్తామని చెప్పి బయటికి రమ్మంటారు. బయటకు వచ్చాక మీకు ఇల్లు లేవు అని చెప్పి గేట్స్ వేసేస్తారు. అందరూ వాళ్ళ బాధలను చెప్పుకొని బాధపడుతుంటారు. అంతలో ఒకడు వచ్చి వాళ్ళతో మనకేం పని, వాళ్ళని తోసుకొని లోపలికి వెళ్దాం పదండి అంటాడు. వెంటనే అందరూ తోసుకొని వెళ్తారు. లాస్ట్ కి బిల్డింగ్ ఎంట్రన్స్ గ్లాస్ కూడా పగిలిపోతుంది. అంతలో టాస్క్ ఫోర్స్ వాళ్ళని అరేంజ్ చేసుకుని ఉంటారు. వాళ్ళు వచ్చి అందరినీ తోసేస్తారు. లీడర్ వచ్చి ఒక పొలిటీషియన్ ని తోసేస్తాడు. మీరందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని అరుస్తాడు. అప్పుడు ఒకడు రాడ్ తీసుకొని లీడర్ తలపైన కొడతాడు. అయినా పట్టు వదలకుండా ఆ రాడ్ తీసుకొని వాడిని తోసేసి ఇది మా అపార్ట్మెంట్, ఇక్కడ నుంచి వెళ్ళిపోండ్రా అని గట్టిగా అరుస్తాడు. అంతలో ఆ అపార్ట్మెంట్ పైన ఉన్న వాళ్ళు పూల కుండీలు అవి ఇవి అన్ని విసిరి జనాల పైన వేస్తారు. అవి చూసి భయపడి అందరూ వెళ్ళిపోతారు. అపార్ట్మెంట్ జనాలు వచ్చి లీడర్ ని మెచ్చుకుంటారు. నెక్స్ట్ డే ఒక బోర్డ్ ని పెట్టి కొన్ని రూల్స్ రాసుకుంటారు. అవేంటి అంటే బయట ఉన్న వాళ్ళు లోపలికి రాకూడదు, లోపల ఉన్న వాళ్ళు బయటికి పోకూడదు అని. ఎక్స్ ఆర్మీ వాళ్ళందరూ మెయింటెనెన్స్ చూసుకోవాలి అండ్ కొందరిని సెలెక్ట్ చేసుకొని ఉన్న ఫుడ్ ని అందరికి డిస్ట్రిబ్యూట్ అయ్యేలా చేసేలా చూసుకుంటారు. అలానే ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్ కూడా వచ్చేలా చేసుకుంటారు.
అదొక గేటెడ్ వే కమ్యూనిటీలా రెడీ చేసుకుంటారు. అండ్ మెడికల్ డిపార్ట్మెంట్ ని కూడా అరేంజ్ చేసుకుంటారు. అందులో మన హీరోయిన్ కూడా ఉంటుంది. ఇప్పుడు చెప్పిన దానికన్నా ఇంకొకటి మెయిన్ థింగ్, టాయిలెట్ ఎలా వెళ్ళాలి అనేది. ఒక కవర్ లోకి వెళ్ళి ఆ కవర్ ని ఒక లోయలో పడేయాలి అని అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ ఉండదు కనుక. తర్వాత ఫుడ్ కోసం మెయింటైన్ టీం వాళ్ళు అంటే ఎక్స్ ఆర్మీ వాళ్ళు డైలీ బయటకు వెళ్ళి ఫుడ్ తీసుకొని రావాలి. వాళ్లకు ఆల్మోస్ట్ ఎక్స్పైర్డ్ ఫుడ్ దొరుకుతుంది. ఒకరోజు హీరోయిన్ ఇంటి బయట ఉండగా ఒక చిన్న పిల్లాడి సౌండ్ వినిపిస్తుంది. అది ఎవరిదో కాదు, వీళ్ళింట్లో ఉన్న వాళ్ళది. యాక్చువల్లీ ఓనర్స్ అంతా మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఇలా అందరినీ కొట్టి బయటికి పంపేద్దామని వైలెంట్ గా డిసిషన్ తీసుకుంటారు. అప్పుడు ఒకడు లేచి వెళ్ళిపోతాడు, నాకు హెల్త్ బాగలేదు అని. ఇప్పుడు ఆ పిల్లవాడు వాళ్ళమ్మ ఎవరైతే హెల్త్ బాగలేదని చెప్పాడో వాడింట్లో ఉంటారు. తన ఇంట్లో వాళ్ళనే కాదు ఇంకా చాలా మందిని కాపాడుంటాడు. కట్ చేస్తే మెయింటెనెన్స్ టీం వాళ్ళు ఫుడ్ కోసం వెళ్తారు. ఒక షాప్ కనపడుతుంది. లోపలికి వెళ్తారో లేదో అందులో నుంచి ఆ షాప్ ఓనర్ గన్తో వస్తాడు. హీరో వెనుక నుంచి ఆ షాప్ ఓనర్ ని గాయపరుస్తాడు. అప్పుడు షాప్ ఓనర్ గన్ తెలియకుండా కాల్చేస్తాడు. అప్పుడు అదుపు తప్పి వాళ్ళ టీంలో ఒకటి హెల్మెట్ కి బుల్లెట్ తగులుతుంది. తనకు ఏం కాదు, జస్ట్ కింద పడిపోతాడు. కానీ షాప్ ఓనర్ ని మాత్రం లీడర్ రాడ్తో చితకబాదుతాడు. ఆ షాప్ లోపలికి వెళ్లి చూస్తే ఫ్రెష్ ఫుడ్ చాలా ఉంటుంది. మొత్తం తీసుకుంటారు. చూసారా, మనిషికి ఆకలేస్తే ఎంతకైనా తెగించి ఫుడ్ ని దక్కించుకుంటున్నారు. అక్కడ కుక్క పిల్లలు చాలానే ఉంటాయి, వాటిని కూడా తీసుకుంటారు. అంతలో ఆ షాప్ ఓనర్ వైఫ్ అండ్ కూతురు ఓనర్ ని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. చూసారా, వీళ్ళు మాత్రం బయట వాళ్ళని అపార్ట్మెంట్ లోకి అలో చేయరు. కానీ వీళ్ళు బయట ఉన్న వాళ్ళ షాప్ లోకి వెళ్లి వాళ్ళకి కావాల్సింది తెచ్చుకుంటారంట. ఏం రూల్స్ రా బాబు వీళ్ళది. ఇంకా అపార్ట్మెంట్ కి వచ్చేస్తారు. వీళ్ళు తెచ్చుకున్న ఫుడ్ తో పార్టీ కూడా చేసుకుంటారు. ఆ పార్టీలో మీట్ కూడా తింటారు. వీళ్ళు చికెన్ మటన్ ని తీసుకెళ్లలేదు. మరి ఇంకేమై ఉంటుందంటారు? మీ మైండ్ లో రన్ అయ్యేదేనండి. లాస్ట్ కి కుక్క పిల్లలను కూడా తింటున్నారు. బయట సెక్యూరిటీ గార్డ్స్ కి చీకట్లో ఏదో కనపడుతుంది. టార్చ్ వేసి చూస్తే అది ఒక అమ్మాయి. తనని చూసి లోపలికి పిలుచుకుంటారు. ఆ అమ్మాయి ఎవరో కాదు, ఆ అపార్ట్మెంట్ కి చెందిన అమ్మాయి. తను లీడర్ పక్క ఫ్లాట్ లో ఉంటుంది. తను వాళ్ళమ్మ ఎర్త్ క్వేక్ రాకముందు బయట షాపింగ్ కి వెళ్ళుంటారు. అలా తప్పిపోయి ఇలా ఇప్పుడు కనపడుతుంది. అపార్ట్మెంట్ హెడ్ వచ్చి నువ్వేం భయపడకు, నీకేదైనా అవసరమైతే నీ పక్క ఫ్లాట్ లో లీడర్ ఉంటాడు, తనకి వచ్చి చెప్పు అంటుంది. అతను ఎవరో కూడా తెలియదు అని అంటుంది ఆ అమ్మాయి. సరేలే భయంలో మర్చిపోయి ఉంటుందని చెప్పి పిలిచికెళ్లి అందరికీ పరిచయం చేస్తుంది. ఇక అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఒక అమ్మాయి ప్రాణాలతో తిరిగి వచ్చింది అని. అక్కడ కూడా లీడర్ ఎవరో నాకు తెలియదు, ఎప్పుడు చూడలేదు అని అంటుంది. కట్ చేస్తే లీడర్ ఫ్లాష్ బ్యాక్ ని చూపిస్తారు. తను ఒక టాక్సీ డ్రైవర్. యాక్చువల్ గా తను దాచుకున్న కొంత అమౌంట్ తో అపార్ట్మెంట్ లో ఫ్లాట్ ని కొనుంటాడు ఒక ఏజెంట్ ద్వారా. అది కూడా ఒక స్కీమ్ లో కొనుంటాడు. తీరా చూస్తే ఆ ఏజెంట్ వీడిని మోసం చేసుంటాడు. ఆ కోపంతో స్ట్రైట్ గా అపార్ట్మెంట్ కి వెళ్లి వాడిని నిలదీస్తాడు. వాడు నాకు అవంతా తెలియదు, నువ్వు ఇంకా అమౌంట్ పే చేయాలి, అందుకే నీకు ఈ అపార్ట్మెంట్ లో ఇల్లు ఇవ్వలేదు అంటాడు. అలా అనేసరికి కోపంతో వాడిని కొట్టి పక్కకు తోసేస్తాడు. ఏజెంట్ కింద పడి తన తలకు గట్టిగా తగులుతుంది. ఇలా ఇద్దరు ఒకరినొకరు కొట్టుకుంటారు. ఇంకా కోపం వచ్చిన కార్ డ్రైవర్ కి పక్కనే ఉన్న వైట్ అండ్ బ్లాక్ స్టోన్స్ ని తీసి ఏజెంట్ నోట్లో కుక్కుతాడు. ఊపిరి ఆడక ఏజెంట్ చనిపోతాడు. అంతలో కార్ డ్రైవర్ వైఫ్ కాల్ చేస్తుంది. ఎక్కడ ఉన్నావు, ఇంటికి అప్పుల వాళ్ళు వచ్చారు, నువ్వు త్వరగా రా అని అంటుంది. వస్తున్నా, మనీ కోసం ట్రై చేస్తున్నా అని చెప్తుంటే వాళ్ళ వైఫ్ నీకు అది చేత కాదు, నువ్వు దేనికి పనికి రావు, ఎక్కడైనా పోయి చావు అని ఫోన్ కట్ చేసేస్తుంది. సరే వెళ్దామని తిరిగి చూస్తే భూకంపం వస్తుంది. అప్పుడే ఒక హెల్ప్ చేయడంతో అక్కడి వాళ్ళు వీడిని లీడర్ చేసి కలిపేసుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఒకడికి తక్కువ ఫుడ్ ఇస్తారు. వాడు అడుగుతాడు, ఎందుకు నాకు తక్కువ ఇచ్చారు అని. ఆ అపార్ట్మెంట్ హెడ్ ఇలా అంటుంది, నువ్వు బయటికి వెళ్లి పని చేయవు ఏమి చేయవు, నీకెందుకు ఫుడ్ అని. వాడేమో, అయితే మీరు బయటికి వెళ్ళి పంట పండించి తీసుకొస్తున్నారా? లేదు కదా, బయట ఉన్న జనాలను చంపి వాళ్ళు దాచుకున్న ఫుడ్ని తీసుకొస్తున్నారు, అది ఇవ్వడానికి నీకేం నొప్పి అని కరెక్ట్గా అడుగుతాడు. అది హీరోయిన్ విని హీరోని అడుగుతుంది. కానీ హీరో అదేం లేదు అంటాడు. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య కొంత మిస్అండర్స్టాండింగ్ అవుతుంది. కట్ చేస్తే హీరోయిన్ ఒకడికి ఫుడ్ ఇస్తుంది. వాడు ఎవడో కాదు, బయట జనాలను ఇంట్లో పెట్టుకుని ఉన్నాడుగా వాడికి. అది దూరం నుంచి లీడర్ చూస్తాడు. వాడికి కొంచెం డౌట్ వస్తుంది. కొత్తగా వచ్చిన అమ్మాయి ఫుడ్ తీసుకొని ఇంటికి వస్తుంటే ఆ లీడర్ గాడు ఇంటి బయట ఉంటాడు హీటర్ అండ్ వాటర్ బాటిల్తో. ఆ అమ్మాయి పర్మిషన్ కూడా లేకుండా ఇంట్లోకి వచ్చి హీటర్లో వాటర్ పోసి ఇండైరెక్ట్ గా బెదిరిస్తాడు. దాంతో భయపడిపోయి ఆ అమ్మాయి, నువ్వు ఆ పక్క ఫ్లాట్ అతనివే, ఇప్పుడే గుర్తుకు వచ్చింది అని అంటుంది. లీడర్ వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్ లో అక్కడ కొంతమంది అమ్మాయిలు కూర్చొని కొత్తగా వచ్చిన అమ్మాయి గురించి మాట్లాడుకుంటూ ఉంటే కొత్త అమ్మాయికి కోపం వచ్చి బయటకు వెళ్ళిపోతుంది. హీరోయిన్ తన వెనకాలే వెళ్లి ఓదార్చడానికి ట్రై చేయగా ఆ అమ్మాయి ఇలా అంటుంది, నన్ను ఆ లీడర్ గాడు బెదిరిస్తాడు అండ్ మీరు కూడా ఇలా మాట్లాడుతున్నాడు, అసలు వాడు ఎవడో కూడా నాకు తెలియదు, అసలు నా పక్క ఫ్లాట్ వాడు తను కాదు అంటే మీరు ఎందుకు నమ్మట్లేదు అని అంటూ ఏడుస్తుంది. వాడి గురించి ఎలాగైనా తెలుసుకోవాలి అని హీరోయిన్ అనుకుంటుంది. కట్ చేస్తే అపార్ట్మెంట్ లో వాళ్ళందరూ అరుస్తూ బయట ఉన్న గోడ దగ్గరకు వెళ్తారు. అక్కడ ఒకడిని చంపి వాడి రక్తంతో నీకు కూడా ఇదే గతి అని రాసుంటారు. బయటకు తరిమేశారు కదా, వాళ్ళే ఇలా చేస్తుంటారని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నైట్ అవుతుంది. ఎవరికి తెలియకుండా అవుటర్స్ ని ఇంట్లో దాచిపెట్టుకుంటాడు కదా, వాడింట్లో అందరూ కలిసి కూర్చొని తింటుంటారు. ఇంతలో ఎవరో డోర్ కొడతాడు. ఎవరా అని చూస్తే లీడర్ గాడు. వాడు ఇంట్లోకి వచ్చి అన్నీ వెతుకుతాడు. సరే ఎవరూ లేరు అని వెళ్ళినట్లే వెళ్లి మళ్ళీ వచ్చి బెడ్రూమ్ లో బెడ్ కింద చూస్తాడు. ఆ ఫ్లాట్ ఓనర్ వాళ్ళని అక్కడే దాచుంటాడు. ఇక వాళ్ళిద్దరిని బయటకు లాగేస్తాడు. వాళ్ళే కాకుండా ఇంకా నలుగురు కూడా బయటకు లాక్కొని వస్తాడు. అసలు ఏం జరుగుతుంది అని హీరో లీడర్ని అడుగుతాడు. అది నీ వైఫ్ నే అడుగు, తనే అంతా చెప్తుంది అని అంటాడు. వీళ్లకు హీరోయిన్ హెల్ప్ చేస్తుందని అప్పుడే అర్థమవుతుంది. అసలు నువ్వెందుకు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నావు అని అడిగితే, అసలు ఇలాంటి కష్టకాలంలోనే కదా ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకోవాలి, లేకపోతే జంతువులకి మనకి ఏం డిఫరెన్స్ ఉంటుంది అని బుద్ధి చెప్తుంది. అసలు ఆ లీడర్ గాడు మన అపార్ట్మెంట్ వాడే కాదు అని చెప్తుండగా అవేం వినకుండా హీరో డైరెక్ట్ గా లీడర్ దగ్గరికి వెళ్లి వాడి కాళ్ళ మీద పడి సారీ అడుగుతాడు. మీరేం చెప్పినా ఎంతటి వర్క్ అయినా చేస్తాను అని అడుక్కుంటాడు. ఇప్పుడు ఏం జరిగింది, మనం ఏం తప్పు చేయట్లేదు, మనం మన ఫ్యామిలీస్ ని కాపాడుకుంటున్నాం అంతే, ఇంకా నుంచి తప్పు జరగకుండా చూసుకో అని బాగా బ్రెయిన్ వాష్ చేసి పంపుతాడు లీడర్ గాడు. Hero next day morning full villain లా మారి అందరి ఇంట్లోకి వెళ్లి అవుటర్స్ ని లాగి బయటికి తోసేస్తాడు. అవుటర్స్ అందరినీ బయటకు లాక్కొచ్చి ఏదో తీవ్రవాదులను కూర్చోపెట్టినట్టు కూర్చోపెట్టి, మీరు చేసింది చాలా తప్పు, దీనికి మీకు శిక్ష ఏంటి అంటే తప్పు అయింది సారీ అని టూ హండ్రెడ్ టైమ్స్ చెప్పాలి అని అంటాడు. వాళ్ళు కూడా పాపం ఏడుస్తూ చెప్తారు ఏదో తప్పు చేసినట్లు. అవుటర్స్ ని పెట్టుకున్న ఒకడు అపార్ట్మెంట్స్ పై నుంచి చూస్తూ ఇలా చెప్తాడు, మీకంత మంచి సావే రాదురా అని చెప్పి పై నుంచి దూకేస్తాడు. మనతో ఉండేవాడే చనిపోయాడని బాధపడకుండా ఒకడు పోయాడు, కొంచెం ఫుడ్ మిగులుతుంది అని అందరూ అనుకుంటారు అక్కడి జనం. అంతలో మళ్ళీ భూకంపం వచ్చేలా ఉంటుంది. ఏంట్రా ఇది అని అనుకుంటారో లేదో పక్కనే కొండపై నుంచి వాటర్ వస్తుంది.
అందరూ బాటిల్స్ తీసుకుని పట్టుకుని అలానే తాగుతూ చాలా హ్యాపీ అయిపోతారు. ఫుడ్ కోసం మళ్ళీ వేటకు వెళ్తారు. చాలా దూరం వెళ్ళాక ఒక స్టోర్ లో చాలా ఫుడ్ దొరుకుతుంది. దాదాపు టూ మంత్స్ కి సరిపడే ఫుడ్ పట్టుకొస్తారు. కట్ చేస్తే హీరోయిన్ కొత్తగా వచ్చిన అమ్మాయిని కలిసి అసలు నీకు వాడు పక్కింటి వాడు కాదు అని ఎలా తెలుసు చెప్పు అని అంటుంది. ఒకరోజు పక్కింటికి వెళ్లాల్సిన పార్సల్ మా ఇంటికి రావడంతో నేను తీసుకెళ్లాను. కానీ వాడి ఫేస్ వేరేలా ఉంది అండ్ వాడి బిహేవియర్ కూడా వేరేలా ఉంది. అందుకే ఆ పార్సల్ ఇచ్చి డోర్ ని తన్నేసి వచ్చేసా. మామూలుగా మంచి వాళ్ళనైనా మర్చిపోతామేమో కానీ ఇలాంటి బేవర్స్ని ఎలా మర్చిపోతా అని హీరోయిన్ కి చెప్తుంది. అసలు వీడు వాడు కాదు కదా, మరి వాడేమై ఉంటాడు అని ఆ అమ్మాయి హీరోయిన్ ఇద్దరు కలిసి ఆ లీడర్ గాడి ఇంటి వెనుక సైడ్ నుంచి వాళ్ళని పగలకొట్టి లోపలికి వెళ్తారు. ఆ ఇంట్లో అంతా వెతుకుతూ ఉంటారు. అక్కడ ఒక ఓల్డ్ లేడీ ఉంటుంది. తనని లేపి మీ కొడుకు ఎక్కడమ్మా అని అడిగితే తనేమో నాకు ఆకలిగా ఉంది, కొంచెం ఫుడ్ ఉంటే ఇవ్వు అంటుంది. ఆ వేస్ట్ గాడు వయసైన ముసలావిడికి ఏం పెట్టినట్టు లేడు అని ఫుడ్ పెట్టి ఇంటి బయటకు వస్తుంటే బయట ఉండాల్సిన వాషింగ్ మిషన్ లోపల ఉంటుంది అండ్ దానిపైన రక్తపు మరకలు కూడా ఉంటాయి. ఓపెన్ చేసి చూస్తే కుళ్ళిపోయిన స్మెల్ వస్తుంది. అందులో ఆ ఏజెంట్ డెడ్ బాడీ ఉంటుంది. అక్కడ కట్ చేసి ఫుడ్ తీసుకొస్తున్న టీం ని చూపిస్తారు. వాళ్ళు వస్తుండగా పైనుంచి పెద్ద పెద్ద రాళ్లు పడతాయి. ఆ రాళ్లను పైనుంచి ఎవరో వేస్తున్నారు. అదే కాకుండా నిప్పులను కూడా వేస్తున్నారు. అది కరెక్ట్ గా హెల్మెట్ వేసుకున్న వాడిపైనే పడుతుంది. లాస్ట్ టైం బుల్లెట్, ఇప్పుడు నిప్పు. వాడు అపార్ట్మెంట్ హెడ్ ఒక్కగానొక్క కొడుకు. లాస్ట్ లో లీడర్ ఒక గన్ తో వాళ్ళను కాలుస్తాడు. అప్పుడు వాళ్ళు రాళ్లు వేయడం ఆపేస్తారు. హీరో అపార్ట్మెంట్ హెడ్ కొడుకుని మోసుకొని వస్తాడు. మధ్యలోనే వాడు చనిపోతాడు కూడా. అది చూసిన హెడ్ చాలా బాధపడి ఏడుస్తుంది. ఆ కోపంతో లీడర్ దగ్గరకు వెళ్లి వాడి చెంప మీద ఒక్కటి పీకుతుంది. ఇక్కడ ఒక పెద్ద పంచాయతీ జరుగుతుంది. నా కొడుకుని చంపేశావు నువ్వే అని అరుస్తుంది ఆ హెడ్. అండ్ అలానే ఇంకా కొంతమందికి గాయాలు కూడా అయి ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ కూడా లీడర్ ని తిడుతూ ఉంటారు. అంతలో హీరోయిన్ మధ్యలో వచ్చి వీడొక లీడర్, వీడికి పది మంది సర్వెంట్స్ అని చెప్పి పాకెట్ లో నుంచి ఒక పర్స్ తీసి కింద వేసి వెంటనే ఆ డెడ్ బాడీని కూడా తీసుకొచ్చి అందరికీ చూపిస్తుంది. అప్పుడు అర్థమవుతుంది అసలు ఈ లీడర్ గాడు ఈ అపార్ట్మెంట్ కి చెందిన వాడే కాదు, అవుటర్ అని. నిజమైన ఏజెంట్ ఎప్పుడో చనిపోయాడు అని తెలుస్తుంది. హీరో వచ్చి వాడి షర్టు పట్టుకొని గట్టిగా అడిగేసరికి వాడిని తోసి అవునరా నేను అవుటర్ని, ఇక్కడ వాడిని కాను, కానీ మీకు ఏమేం కావాలో అన్ని చేశా కదరా, అంత మాత్రం తెలియదా మీకు, అసలు విశ్వాసం అనేది లేదా అని గట్టిగా అరుస్తాడు. అక్కడ ఉన్న ప్రజలు ఒకటి బాగా అర్థం చేసుకుంటారు. ఇలాంటి సిచ్యువేషన్ లో మనుషులు మనుషులకి హెల్ప్ చేసుకుంటేనే కదా మనం మనుషులం, ఇలాంటి కుక్కల మాటలు విని మనం చాలా తప్పులు చేశామని రియలైజ్ అవుతారు. అందరూ కలిసి వాడిని కొట్టేకి వస్తారు. అంతలో లీడర్ పారిపోయి కొత్తగా వచ్చిన అమ్మాయిని పట్టుకొని పక్కనే ఉన్న ఒక లోయలో తోసేస్తాడు. అంతే, చుట్టూ ఉన్న అవుటర్స్ కూడా వీళ్ళతో గొడవకి వస్తారు. లీడర్ గాడు గన్ తీసుకొని కాలుస్తాడు. బుల్లెట్స్ అన్ని అయిపోయాయి కూడా. అంతలో ఒకడు వచ్చి లీడర్ ఫేస్ పైనే కొడతాడు. అంతలో హీరో హీరోయిన్ పారిపోవడానికి ట్రై చేస్తూ ఉండగా ఒకడు వచ్చి హీరో చెస్ట్ పైన కత్తితో పొడుస్తాడు. వాడిని కింద పాడేసి వాడిని చితక్కొట్టి పారిపోతారు. ఆ అపార్ట్మెంట్ నుంచి చాలా దూరంగా పారిపోతూ ఉంటారు. జనాల్లో ఒకడు బాంబ్ అపార్ట్మెంట్ పైన వేస్తాడు. అది లీడర్ గాడు తీసుకొని మళ్ళీ జనాల వైపే విసిరేస్తాడు. అది గాల్లోనే పేలిపోతుంది. అందరికీ బాగా గాయాలవుతాయి. ఇక లీడర్ గాడు లేచి మెల్లగా వాడు ఉన్న ఇంట్లోకి వెళ్తాడు. వెళ్ళి అక్కడ హాల్లో కింద పడి చనిపోతాడు. కట్ చేస్తే హీరో హీరోయిన్ ని చూపిస్తారు.
దూరంగా నడుచుకుని వెళ్లి ఒక చిన్న ప్లేస్ లో ఇద్దరు పడుకుంటారు. సారీ బేబీ, నేను నా లైఫ్ లో చాలా తప్పులు చేశా, కానీ ఏదైనా మంచి పని చేశా అంటే అది నిన్ను పెళ్లి చేసుకోవడమే అని అంటాడు. అలానే నిద్రపోతారు. ఇంకా మార్నింగ్ అవుతుంది. సన్లైట్ కూడా బాగా వస్తుంది. హీరోయిన్ ముందుగా లేచి హీరోని లేపుతుంది. కానీ హీరో ఎంతసేపటికి లేవడు. ముందు రోజు ఒకడు కత్తితో పొడుస్తాడు కదా, దానివల్ల బ్లడ్ లాస్ అయ్యుంటుంది. తను అలానే చనిపోతాడు. హీరో లాస్ట్ వరకు తన పెయిన్ ని హీరోయిన్ కి చెప్పకుండా అలానే చనిపోయి ఉంటాడు. ఇక హీరోయిన్ వెక్కి వెక్కి ఏడుస్తుండగా కొంతమంది అమ్మాయిలు వచ్చి ఆ బాడీని అలానే కప్పేసి హీరోయిన్ ని తీసుకెళ్లిపోతారు. వాళ్ళు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఒక రైస్ బాల్ ఇస్తారు తినమని. అప్పుడు హీరోయిన్ అడుగుతుంది, నేను ఇక్కడే ఉండొచ్చా అని. అయ్యో అలా అడుగుతావేంటి, మనం ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి, లేదంటే ఇలాంటి సిచ్యువేషన్ లో బతకలేము అని అంటుంది. హీరోయిన్ కి బాధపడాలా సంతోషపడాలా అని అర్థం కాకుండా ఉంటుంది. ఇక్కడితో ఈ మూవీని ఎండ్ చేస్తారు. I hope మీకు ఈ మూవీ ఎక్స్ప్లెనేషన్ నచ్చుంటుంది అని అనుకుంటున్నా. అలా అనిపిస్తే ఒక లైక్ వేసి వీడియోని షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.